హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్న పిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో చాలామంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో, ప్రజెంట్ ఉన్న పరిస్థితులలో, ప్రజెంట్ మనకు మన సమాజంలో చాలామంది అండి ఎలా ఉన్నారు అంటే, అందుతే జుట్టు, అందకపోతే కాలు. నీవు డబ్బు వాళ్లకు ఖర్చు పెడుతున్నంత వరకు నువ్వు దేవతవు, దేవుడివి. నువ్వు ఎప్పుడైతే నీ కష్టాలు మొదలయ్యి అవతల వాళ్లకు ఖర్చు పెట్టడం మానేసావనుకో, వాళ్ళ దృష్టిలో అంటే రాక్షసి, రాక్షసుడు. సో డబ్బు నీ దగ్గర ఉంది అంటే నీ దగ్గరికి వస్తారు, లేదు అనుకుంటే నిన్ను దూరం పెడతారు. లేదు అలా కాకుండా కొంతమంది మన సహాయం తీసుకొని వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత, అంటే నడిమంత్రపు సిరి అంటారు చూసారా, ఆ నడిమంత్రపు సిరి వచ్చి డబ్బు వచ్చిన తర్వాత అలాంటి వాళ్ళు ఎలాగ బిహేవ్ చేస్తారో అంటే, పుట్టుకతోనే డబ్బులో పుట్టి డబ్బులో పెరిగినట్లు అంతకంటే ఎక్కువగా బిహేవ్ చేస్తారు. అంటే పుట్టుకతోనే డబ్బులో పెట్టి డబ్బులో పెరిగిన వాళ్ళు కూడా కొంత వినయ విధేయత, మంచి చెడు అంటే కొన్ని ప్రిన్సిపల్స్ అనేవి పెట్టుకుంటారు, మర్యాద మానవత్వము అనేది పెట్టుకుంటారు. ఇలా కాకుండా డబ్బు ఉంటే ఒకలా, డబ్బు లేకపోతే ఒకలా బిహేవ్ చేసేవాళ్ళు. అలాగే నీ దగ్గర డబ్బు లేనప్పుడు, నీవు కష్టాలలో ఉన్నప్పుడు రాని మనుషులు నీకు డబ్బు వచ్చి నువ్వు ఒక లెవెల్లోకి వచ్చి నీ స్థానం పెరిగినప్పుడు ఎక్కడ లేని నటనలతోటి బంధుత్వాన్ని కలుపుకొని వచ్చి ఇంట్లో తిష్ట వేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది కష్టాలలో ఉన్నప్పుడు సహాయం తీసేసుకొని ఆ తర్వాత డబ్బు వచ్చిన తర్వాత కళ్ళు నెత్తికెక్కేసి, నడిమంత్రపు సిరితో కళ్ళు నెత్తికెక్కేసి అహంకారం పొగరు అనేది ఒకటి కళ్ళకు పొరలాగా కమ్మేసుకొని నీకు సహాయం చేసిన వాళ్ళని కూడా పక్కన పెట్టేసి, ఎప్పుడు ఏ కష్టాలలో రాకుండా నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు మాత్రమే వచ్చి ఇంకప్పుడు ఎక్కడలేని ప్రేమలు చూపిస్తూ నీ అడుగులకు మడుగులు ఒత్తుతున్నప్పుడు ఆ పొగర అహంకారంతో కళ్ళకు ఒక పొర అనేది ఉంటుంది చూస్తారా, ఆ పొర వల్ల పాత విషయాలు మర్చిపోతారు. ప్రజెంట్ వీళ్ళు చేస్తున్న నటనలకు బాగా పొంగిపోయి అవు సహాయపడిన వాళ్ళను దూరంగా పెట్టేస్తారు. నటిస్తూ వచ్చిన వాళ్ళను తనే ఆత్మీయులుగా తీసుకుంటున్నారు కొంతమంది. సో మనము ఇలాంటి వాళ్ళను మన జీవితంలో మనము ఇలాంటి వాళ్ళు ఉంటే దూరంగా పెట్టడమే మంచిదని చెప్తాను. ఎందుకంటే అలాంటి వాళ్ళండి ఎప్పటికైనా సరే వాళ్ళ అవసరాలు అయ్యేంత వరకు మనల్ని యూజ్ చేసుకుంటారు, మనతోటి సహాయం పొందుతారు. ఎప్పుడైతే వాళ్ళ అవసరాలు తీరిపోతాయో మనల్ని పక్కన పెట్టేసి వాళ్ళని పొగుడుతూ వచ్చి, లేదు వా మన అవసరాలు కాకుండా వేరే వాళ్ళ అవసరాలు వాళ్ళకు అవసరమైనప్పుడు వాళ్ళతోటి స్నేహం చేస్తారు. వాళ్ళైనా సరే ఇక్కడ వీళ్ళ దగ్గర ఉన్న డబ్బును చూసి కంపల్సరీ వాళ్ళు దగ్గర అవుతారు. కాబట్టి మనము ఇప్పుడు చాలా మందిని ఇలాగే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. మనం మంచికి వెళ్తాము, మన మంచి వాళ్ళకు అర్థం కాదు. మనమే మంచిగా చూసినా సరే, ప్రేమగా చూసినా సరే మనల్ని తొక్కేయటానికే చూస్తారు. కానీ అవును వాళ్ళు మాకు హెల్ప్ చేశారు, అది ఆ సహాయాన్ని మనం మర్చిపోకూడదు, మర్చిపోతే ఫ్యూచర్లో మళ్ళీ మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు వాళ్ళు రారే అన్నది ఉండదు. ఓకే చేశారు, చేయనీలే వాళ్ళ ఇది వాళ్ళది అనేసి మనల్ని పక్కన పెట్టేసే వాళ్ళు ఉన్నారు. ఇలాగా మధ్యలో వచ్చే వాళ్ళను కూడా ఉన్నారు. సో ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేసి చాలా బాధపడుతున్న నా స్నేహితురాలు, నా ప్రాణ స్నేహితురాలి కథ ఒకటి మీతోటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మా ఫ్రెండ్ అండి, నా క్లోజ్ ఫ్రెండ్, నా ప్రాణ స్నేహితురాలు, నా డియరెస్ట్ డియరెస్ట్ ఫ్రెండ్. తనకు అక్క, ఒక తమ్ముడు ఉన్నాడు. సో అక్క చెల్లి చిన్నప్పటి నుంచి బాగానే పెరిగారు, బాగానే అంతా ఒకరంటే ఒకరికి ప్రాణము, అంతా బాగుంది. చెల్లి భర్త ఇంజనీరే, అక్క భర్త ఇంజనీరే. అక్కకి ఇద్దరు పిల్లలు, మగ పిల్లలు, చెల్లికి ఒక కొడుకు కూతురు. మా ఫ్రెండ్ క్లోజ్ ఫ్రెండ్ గురించి చెప్తున్నానండి. కాకపోతే వాళ్ళ అక్క అత్తగారి తరపున ఇద్దరు ఆడపడుచులు, ఒక మరిది ఉండేవాడు. వాళ్ళు ఎప్పుడు ఏ కష్టంలోనూ ఏ సుఖంలోనూ వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళ ఊర్లో ఏదన్నా పండగలు పెళ్ళిళ్ళు అవుతే మా ఫ్రెండ్ వాళ్ళ అక్కే వెళ్ళేది, వాళ్ళ బావగారు వెళ్ళేవారు. సో అలాగైపోయేది. ఎన్ని కష్టాలు వచ్చినా ఏమొచ్చినా చెల్లి చెల్లి వాళ్ళ బంధువులు అలాగ చూసుకునే వాళ్ళు, అంటే అమ్మ తరపున చూసుకునే వాళ్ళు. చెల్లి ఇంకా ఏ సమ్మర్ హాలిడేస్ కానీ ఆల్మోస్ట్ డిసెంబర్ హాలిడేస్ కానీ చెల్లి దగ్గరికే వచ్చేవారు. చెల్లి వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకునేవారు. చెల్లి భర్త కూడానండి, అంటే మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ భర్త కూడా చాలా మంచి వ్యక్తి. వాక అంటే తోడల్లుణ్ణి అన్నలాగే చూసుకున్నాడు కానీ ఎప్పుడూ కానీ తోడల్లుల్లాగా ఉండేవాడు కాదు. ఆ మా ఫ్రెండ్ వాళ్ళ బావ కూడా వీళ్ళ హస్బెండ్ను అలాగే తోడల్లుడు కాదు, వాళ్ళిద్దరు ఒక బెస్ట్ ఫ్రెండ్స్ లాగా అన్నదమ్ముళ్ళలాగా ప్రతి ఒక్క ప్రాబ్లం షేర్ చేసుకునే వాళ్ళు. సో ఈ మా ఫ్రెండ్ వాళ్ళ అక్కకు వాళ్ళ బావకు ఏదన్నా ప్రాబ్లం వచ్చినా, మనీ ప్రాబ్లం వచ్చినా చెల్లి చేసేది, హెల్ప్ చేసేది. ఇంజనీర్ అయినా కొన్ని కొన్ని పరిస్థితులు వాళ్ళకు ఫర్గా లేవన్నమాట. సో ఈ వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ అక్క పిల్లలు కూడా వస్తే మా ఫ్రెండ్ అంత బాగా చూసుకునేదనమాట. తన కూతురు కొడుకుకు ఎలాగ ట్రీట్ చేస్తుందో అలాగే చేసేది, బట్టలు కొనిచ్చేది, ఏ టు జెడ్ అండి. వాళ్ళకు టికెట్ల డబ్బులేంటి, వాళ్ళకు ట్రైన్ టికెట్లు బుక్ చేసేసి చాలా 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 బాగా చూసుకునేదండి. ఏ కష్టం వచ్చినా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వెళ్ళేవాడు, వాళ్ళకు డబ్బు, వాళ్ళు అక్కడికి వెళ్ళినా వాళ్ళ అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండే ఖర్చు పెట్టేసేవాడు. అంత బాగా చూసుకున్నాడు. అక్క చెల్లెళ్ళు కూడానండి చాలా బాగా ఉండేవాళ్ళు. వాళ్ళ అక్క కూడా చెల్లికి అంటే మా ఫ్రెండ్కి నచ్చిన శారీ ఇచ్చేది, తిన్ వాళ్ళ చెల్లి దగ్గర నచ్చినవి తీసుకునేది, అలాగే చాలా బాగా ఉండేవాళ్ళు. కాకపోతే మా ఫ్రెండ్ కొద్దిగా చక్కగా ఉంటుంది, ఫెయిర్గా చక్కగా ఉంటుంది. వాళ్ళ అక్క కొద్దిగా సరిగా ఉండదు, సరిగా అంటే బ్లాక్గా బాగుంటుంది మనిషి, కొద్ది కలర్ తక్కువ. సో వాళ్ళ పిల్లలు, మా ఫ్రెండ్ పిల్లలు బాగా చదువుకునేవాళ్ళు, ఐఐటి ఎన్ఐటి చదివేవాళ్ళు. వాళ్ళు కూడా మంచి కాలేజే చదివారు. కాకపోతే వాళ్ళ సిస్టర్ ఇంటికి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ను మా ఫ్రెండ్ పిల్లలను పొగిడే వాళ్ళంట. ఇంకా ఎందుకో తెలియదు, రాను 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 ఆ అక్కలో కొద్దిగా జెలసీ అనేది స్టార్ట్ అయ్యింది. అందులోనే మా ఫ్రెండ్ హస్బెండ్ మా ఫ్రెండ్ని చాలా బాగా చూసుకుంటాడు. అడగకుండానే గోల్డ్ తెచ్చేయటము, అడగకుండానే శారీస్ కొనిచ్చేయటము, ఇలా కాలు కింద పెట్టకుండా చూసుకుంటాడనమాట. అంత మంచి వ్యక్తి. సో ఆ అంటే వాళ్ళ బావగారు, మా ఫ్రెండ్ వాళ్ళ బావగారు తను వాళ్ళ వైఫ్ను అంటే వాళ్ళ అక్కను అంత ప్రే ప్రేమగా చూస్తారు, కానీ అడిగితే కొనిచ్చటము అంతవరకే, ఎక్కువ మాటలు ఉండవు అలాగా. సో ఎందుకో తెలియదు జెలసీ స్టార్ట్ అయింది. వీళ్ళిద్దరు అక్క చెల్లి షాపింగ్కి వెళ్తే వాళ్ళ చెల్లి కొద్దిగా ఏజ్ ఏజ్ అయినా సరే, అంటే ఇప్పుడు ట్వంటీ త్రీ అంటే ట్వంటీ ఎయిటీన్ ఏజ్ లాగా, థర్టీ ఫైవ్ అంటే twenty five twenty eight age లాగా అలా కనిపించేది. సో ఆ టైంలో కూడా చాలా మంది అడిగేవాళ్ళంట షాపింగ్లో, ఎవరు మీ చెల్లి మీ కూతురా అంటే కాదు మా చెల్లి అంటే అలా అనిపించట్లేదు, చాలా చక్కగా ఉంది, ఏజ్ తక్కువ కనిపిస్తుంది అలా అంటే తనకు ఇంకెందుకో తెలియదు జెలసీ స్టార్ట్ అయ్యింది. సో అప్పుడు కూడా ఒకసారి ఎప్పుడో వాళ్ళ బావగారు చెప్పారట, నువ్వు ఏదైనా గోల్డ్ కొంటే మీ అక్కకు చూపించవచ్చు, మీ అక్కకు చూపిస్తే నాకు కొను నాకు కొను అని నాకు ప్రెజర్ పెట్టేస్తుంది, నువ్వు చూపించకు అంటే అలాగే అని కూడా చెప్పిందంట మా ఫ్రెండ్. సో ఇలాగ చాలా కష్టాలలో వాళ్ళకి హెల్ప్ చేసి వాళ్ళ పిల్లలు వచ్చినప్పుడు ఏ టు జెడ్ అండి, నిజంగా నమ్మరు, ఏ టు జెడ్ ఒక్క పైసా వాళ్ళ వాళ్ళు ఖర్చు పెట్టకుండా మా ఫ్రెండ్ హస్బెండే ప్రతి ఒక్క పైసా ఖర్చు పెట్టేవాడు. వాళ్ళు వాళ్ళ అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా ఏ టు జెడ్ మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండే ఖర్చు పెట్టేవాళ్ళు, అంత బాగా చూసుకునేవాళ్ళు. కానీ ఏ రోజు కానీ వాళ్ళ ఆడపడుచులు కానీ వాళ్ళ మరిది కానీ వీళ్ళ ఇంటికి రావటం కానీ, వాళ్ళ కష్టాలలో కానీ, వాళ్ళ ఆరోగ్యం బాగలేనప్పుడు కానీ, వా వాళ్ళ అక్కకు ఆపరేషన్స్ అవి అయినప్పుడు మా ఫ్రెండే వెళ్ళింది, చూసుకుంది, నిజంగా అంత హెల్ప్ చేసింది. అంటే అక్క చెల్లెలు ఒకరికొకరు బాగానే హెల్ప్ చేసుకునే వాళ్ళు. ఫైనాన్స్ అదంతా ఎక్కువ చెల్లే చేసేది, అక్క మాత్రము చీరలు అలాగా బట్టలు అలాగా చేసేదండి. అలాగా ఉండేది. ఉంటే వాళ్ళ బావ రిటైర్మెంట్ అప్పుడు ఎంటర్ అయ్యారు. ఎవరు? వాళ్ళ మరది ప్లస్ వాళ్ళ తోడికోడలు. వాళ్ళ తోడికోడలకు కొద్దిగా డబ్బు అంటే ఇంట్రెస్ట్, అంటే డబ్బుకు వాల్యూ ఇచ్చే అమ్మాయి అంట. నాకు తెలియదు. వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ అక్క వాళ్ళ అంటే మా ఫ్రెండ్కి చెప్పిందంట, కొద్దిగా డబ్బు పిచ్చి డబ్బుకు వాల్యూ ఇస్తుంది అదని. సో వీళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ అక్క కొడుకులకి ఇద్దరికి లండన్లో జాబ్ వచ్చింది. సో వాళ్ళ నాన్న రిటైర్మెంట్ ఫంక్షన్ అప్పుడు మరిది తోడికోడలు వచ్చారు, వాళ్ళ ఇది చూసారు, ఓకే వెల్ సెటిల్డ్ అనుకున్నారు. ఇంకా అప్పటి నుంచి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యేసరికి అసలే కొద్దిగా జెల్లసి, కొద్దిగా నడిమంత్రపు సిరి వీళ్ళ అక్కకు వచ్చేసరికి ఆమెలో తెలియని గర్వము అది మొదలయ్యింది. మొదలయ్యి వీళ్ళేంటంటే ఈ మరిది తోడికోడలు ఎంటర్ అయ్యారు కదా, ఇంకా ఆమెకు అడుగులు మడుగులు ఒత్తటము, ఆమెను కూర్చోబెట్టి పనులు చెయ్యటము, అలా చేసేసరికి తనలో తెలియని గర్వం అహంకారం అనేది వచ్చేసింది. సో నాకేంటి, నా పిల్లలు సంపాదిస్తున్నారు, నా దగ్గర డబ్బు ఉంది అంటే అంతవరకు డబ్బు లేకుండా ఒకరి హెల్ప్ తీసుకొని సడన్ గా డబ్బు వచ్చేసరికి మా మనుషులు ఎలా మారుతారన్నది చూడండి. అక్కడ రక్త సంబంధము, ప్రేమించిన వాళ్ళు, సహాయం చేసిన వాళ్ళు ఎవరు గుర్తుకు రావట్లేదు ఇప్పుడు. సో ఇంకా అప్పటి నుంచి చెల్లిని చెల్లి భర్తను సరిగా మాట్లాడి, ఇంటికి వెళ్ళినా సరిగా మాట్లాడకపోవటము, ఫంక్షన్స్లో వాళ్ళ కొడుకు పెళ్లి ఫంక్షన్స్లో కూడా వీళ్ళని తక్కువ చేసి చూడటము, అవన్నీ చూసింది నా ఫ్రెండ్. వెంటనే ఇంకా తనకు అసలే సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ అండి, సో కట్ చేసేసుకుంది. అలాగ నెమ్మది నెమ్మదిగా కట్ చేసేసింది. కట్ చేసేసి సో వీళ్ళు ఎంటర్ అయిపోయారు. ఎంటర్ అయిపోయి ఇంకా ఇప్పుడు ఎలా అంటే వీళ్ళింట్లో ఏ ఫంక్షన్ జరిగినా వాళ్ళకు టికెట్లు బుక్ చేసేసి వాళ్ళు వస్తేనే ఆ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది అన్నట్టు అయిపోయింది. ఓకే, ఇక నా ఫ్రెండ్ ఏం చేసింది అంటే ఫుల్గా వాళ్ళ నెంబర్స్ డిలీట్ చేసేసింది. వాళ్ళ గురించి ఎవరైనా చెబుతున్నా వినదు, ఏమి చెయ్యట్లేదు. ఎందుకంటే మన సహాయం పొంది వాళ్ళు ఈరోజు అంత పైకి వచ్చేసి అంత పొగరు అహంకారము కళ్ళకు ఒక పొర అనేది కమ్మినప్పుడు నేను నా ఓన్గా కష్టపడి నేను ఇంత పైకి వచ్చేసి ఉన్న నాకెందుకు వాళ్ళతోటి అనేసి రిలేషన్ కట్ చేసేసుకుంది. మరి ఇంకొకటి ఏంటి చెప్పటం అంటే, మొన్ననే రీసెంట్గా తెలిసింది, వాళ్ళ మదర్కు హాస్పిటల్లో ఉంటే బాగలేదనేసి వెళ్ళారంట చూడటానికి. వెళ్తే వాళ్ళ సిస్టర్ కనిపించిందంట. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ బాగున్నారా వదిన అని పలకరిస్తే కూడా ఆవిడ పలకకుండా కళ్ళ వైపు కూడా చూడకుండా వెళ్ళిపోయిందంట. సో అప్పటి వరకు అక్క అన్న ఒక ప్రేమ అనేది ఉన్నది మా ఫ్రెండ్ మనసులో, అది కూడా తుడుచుకు పెట్టుకుపోయింది అని చెప్పేసిందండి. సో ఇలా ఉందండి ప్రజెంట్ ప్రపంచం. మన సహాయం తీసుకొని ఆ తరువాత స్వార్థంతో ఆ నీ డబ్బులు చూసి అప్పటి వరకు రాని మనుషులు కూడా నీ దగ్గర డబ్బు వచ్చేసరికి నీ అడుగులకు మడుగులు ఒత్తుతూ నీ లైఫ్లోకి ఎంటర్ అయినప్పుడు మనం ఒక్కసారి ఆలోచించాలి, అవును నాకు నా కష్టాలలో నా పిల్లలకు సహాయం చేసి, నా భర్తకు సహాయం చేసి నా కష్టాలలో ఆదుకున్న వాళ్ళు ఎవరు, నా దగ్గర డబ్బు వచ్చినప్పుడు ఇప్పుడు వచ్చి నా దగ్గర నా కాళ్ళకు అడుగులొత్తుతూ మడుగులొత్తుతూ ఉన్న వాళ్ళు ఎవరు, ఎవరు నిజమైన నా వాళ్ళు, నన్ను ప్రేమించే వాళ్ళు అన్నది వాళ్ళకు వాళ్ళు క్వశ్చన్ను వేసుకోవాలి. మనం కాదు వాళ్ళ క్వశ్చన్ వేయాల్సింది. వాళ్ళకు మనస్సాక్షి అంటూ ఉంటే సహాయం పొందామే, నేను ఇలా చెయ్యొచ్చా, ఇది చాలా తప్పు కదా అనేసి వాళ్ళకు వాళ్ళు సమాధానం క్వశ్చన్ వేసుకుంటే దానికి సమాధానం వస్తుంది. మనం క్వశ్చన్ వేసి వాళ్ళ నుంచి లేనిపోని సమాధానాలు మనం రాబట్టుకోవాల్సిన అవసరం మనకు లేదు. ఇది చాలా చాలా ఇళ్లలో జరుగుతుందండి. చాలా మంది డబ్బు లేనప్పుడు ఒకరి సహాయం తీసుకుంటున్నారు, డబ్బు వచ్చిన తర్వాత సహాయం చేసిన వాళ్ళను ఇలాగా ఏంటంటే కరివేపాకు పుల్లలాగనో అరటిపండు తొక్కలాగనో ఇలాగ చిదిపేసిన మిరపకాయలాగనో పడేస్తున్నారు. కానీ ఏ సహాయం చెయ్యకుండా నటిస్తూ వచ్చిన వాళ్ళను మాత్రము తన జీవితంలోకి స్వాగతం చేస్తున్నారు. కానీ ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకోవాలి, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే, ఇలాంటి మెంటాలిటీ వాళ్ళు ఎవరైనా సరే, అంటే డబ్బున్నప్పుడు ఒకలా, డబ్బు లేనప్పుడు ఒకలా, అందితే జుట్టు అందకపోతే కాలు, అవసరమైనప్పుడు కాలు పట్టుకొని అవసరం తీరిపోయిన వెంటనే తల మీద కాలు పెట్టేసి, నీతో అవసరం ఉన్నప్పుడు నిచ్చెన ఎక్కించి, నీతో అవసరం తీరిపోయినప్పుడు నిచ్చెన నుంచి తోసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు అందరూ గుర్తు పెట్టుకోండి, కాలం అనేది ఒకటి ఉంది. ఆ కాలము ఎప్పుడు ఏది మర్చిపోదండి. మీకు ఆ సమయం వచ్చినప్పుడు మీరు అవతల వాళ్ళను, మంచి వాళ్ళను ఎంత బాధ పెట్టారో అంతకు డబల్ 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 కాలం మీకు శిక్ష వేస్తుంది. అదొక్కటి గుర్తు పెట్టుకొని మీరు జాగ్రత్త పడతారనేసి నేను నా ఫ్రెండ్ లాగా ఎవరన్నా బాధపడి ఉంటే కానా నా మాటలతోటి మీకు ఊరట కలిగిస్తా ఉంటుందేమో అనేసి నేను ఈ వీడియో చేశాను. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే వేరే వాళ్ళకు సహాయం చేసి వాళ్ళ నుంచి అవమానాలు పొందింటే బాధపడకండి, వాళ్ళను చిన్న మాట కూడా అనకండి. ఎందుకంటే దేవుడు వాళ్ళకు వేయాల్సిన శిక్ష తప్పకుండా వేస్తాడు. మీరు ఒక మాట అని మీ స్థానం ఉన్నత స్థానాన్ని కిందికి తెచ్చుకోకండి. మీ స్థానము ఎప్పుడు ఒక సహాయం చేసే స్థానం లాగానే పైనే ఉంచుకోండి. ఒక చిన్న మాట కూడా అవతల వాళ్ళను నిందించకండి, అంతే. ఆ దేవుడే తప్పకుండా శిక్ష వేస్తాడు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా ఇలా బాధపడుతూ మీ మనసును కూడా గాయపరిచిన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను చెప్పిన మాటలు మీకు ఊరట కలిగిస్తాయి అనుకుంటున్నాను. హ్యాపీగా ఉండండి, అన్నీ మంచిగా జరుగుతాయి. దేవుడు ఎవరికి ఏ శిక్ష వేయాలన్నది తప్పకుండా వేస్తాడు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.